హలో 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 హలో, వెళ్ళిపోకండి, మంచి శారీ అయితే చూసి వెళ్ళండి. ఎంత మంచి కలెక్షన్ అంటే అంత మంచి కలెక్షన్ ఉంది. వీడియోని ముందుకు మూవ్ చేసేయకుండా మంచి శారీని చూసి ఒక లైక్ ఇచ్చేసి హ్యాపీగా మనం కూడా షాపింగ్ చేసుకుందామా? KS కలెక్షన్స్లో ఎప్పుడూ డిఫరెంట్గా ఉండే శారీస్ మన సొంతం. చూడండి, బర్డ్స్తో ఎంత బ్యూటిఫుల్గా, కిందంతా కూడా సెమీ బోర్డర్తో, శారీ అంతా బుటీతో, బ్యూటిఫుల్ బోర్డర్తో హైలైట్ అయిపోయిందండి. ఈ శారీ లుక్ అనేది పళ్ళు వల్ల ఇంకా అమాంతం పెరిగిపోయింది. గోల్డ్ కలర్ పళ్ళులో ఉండే ఈ శారీకి మనం ఆపోజిట్ బ్లౌజ్ అనేది వేర్ చేస్తే అద్దరిపోతుంది. దీని బ్లౌజ్ అనేది సేమ్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ అనేది ఇచ్చారు. మనం కావాలనుకుంటే ఇలా కూడా వేర్ చేయొచ్చు. ఎంత బాగుందో border. Okay, highlight border, beautiful border, చాలా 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 బాగుంది. నచ్చిన వాళ్ళు వెంటనే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేస్తే మన లైవ్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. మంచి మంచి కలెక్షన్ అనేది ఫాలో అయిపోతే ఎప్పటికప్పుడు ఆఫర్స్ తెలుస్తాయి. భలే ఉంది కదా శారీ. కిందంతా కూడా మనకి బోటెక్ స్టైల్ శారీస్ కదా, పైపింగ్ అనేది జరుగుతుంది. ఎంత నీట్ ఫినిషింగ్తో ఉంటుందో చూడొచ్చు. జస్ట్ మీరు ఫాల్ వేపించి ఇలా ఒక డిజైనర్ బ్లౌజ్ వేసి కడితే ఉంటుంది, అసలు మాటల్లో మాట్లాడుకోవడాలి. Thank you.